Friends, welcome to my channel. నేను మీ Rajesh cars Kakinada. ఈరోజు డిసెంబర్ 17 అండి, 2025. WagonR అయితే మన ఛానల్లో పెట్టడం జరిగింది. సార్ అయితే కొవ్వూరు నుంచి వచ్చారు. మన దగ్గర అయితే కార్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ రోజు అయితే అప్పచెప్పడం జరుగుతుంది. Congratulation sir.
Thank you.
Congratulation.
ఈయన ప్రతి వీడియోలో మేము ఫాలో అవుతూ ఉంటామండి. అని ఎలాగ ఒరిజినల్గా పెట్టారో ఆ వెహికల్ కూడా చూడటానికి చాలా బాగుంది. Original parts, genuine parts, reasonable రేట్లతో మాకు రిసీవ్ చేసుకున్నారండి ఇది. సో మీరు కూడా అందరూ దీనికి సపోర్ట్ చేయాలని కోరుతున్నామండి.
Okay sir, thank you అండి.
Thank you.
Okay friends, చూసారు కదండి, మన దగ్గర జెన్యున్ కార్స్, ఒరిజినాలిటీగా క్వాలిటీ వెహికల్స్ ఉంటాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చి 8008376665. అలాగే మన అడ్రస్ వచ్చి ఏపీ కాకినాడ మాదాపట్నం అగ్రహారం శివాలయం దగ్గర. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా యూట్యూబ్ ఛానల్లో పెడతాను, ఫుల్ వీడియో. మీరు అది సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి కారు కూడా అప్డేట్ వస్తుంది మీకు. Okay friends.